హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పండగ రోజు అయితే మా పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్ళానండి. మా హస్బెండ్ రాలేదు, కొంచెం బిజీగా ఉండి. నేను, మా చిన్నోడు, పెద్దోడు వెళ్ళాము. ఇంకా మా బిట్టు అయితే ఎంత ఎంజాయ్ చేశాడో అసలు. పిల్లల్ని అప్పుడప్పుడు అలా బయటికి తీసుకెళ్తూ ఉండాలండి, ఎప్పుడూ ఇంట్లోనే ఉంచకూడదు. మీ పిల్లల్ని మీరు ఎక్కడికి తీసుకెళ్లారో కామెంట్ చేయండి. ఇదైతే మా ఊర్లో కొత్తగా కట్టిన థియేటర్ అండి. ఈ థియేటర్కి మా హస్బెండ్ వర్క్ చేశారు. ఇంక థియేటర్ అయితే చాలా బాగుంది. ఇందులోకి సంక్రాంతికి వస్తున్న మూవీ రిలీజ్ అయింది. మూవీకి కూడా వెళ్ళాము. మూవీ కూడా చాలా బాగుంది. ఇదైతే పార్క్ నుంచి మేము వచ్చేస్తున్నప్పుడు బెలూన్ తీసుకున్నానండి. అది నాకు ఇచ్చాడు బిట్టు, నీకోసమే తీసుకున్నానని చెప్పాడు. ఎంత సంతోషం అనిపించిందో. ఇంకా ఐస్ క్రీమ్ కావాలని అడిగాడు. ఐస్ క్రీమ్ కొనడానికి ఇక్కడ ఆగాను. ఇంకా ఐస్ క్రీమ్ కొన్న తర్వాత వెంటనే బయలుదేరిపోయాం అక్కడి నుంచి. ఇక్కడ బిట్టుని కొంచెం నేను ఫోటోలు తీసుకుంటాను నాన్న అని అడిగాను, ఫోజులు ఇస్తున్నాడు. ఇంకా బిట్టు అల్లర్లు మామూలుగా ఉండవండి అసలు. 4 ఫోటోలకి నన్ను ఎంత ఇబ్బంది పెట్టాడో లాస్ట్కి ఎలా అయినా ఒప్పుకున్నాడు తీసుకోమని. ఇంకా పార్కులో అయితే బిట్టు చాలా ఎంజాయ్ చేశాడండి. అసలు వాడి ఆనందం మాటల్లో చెప్పలేము. బయటికి తీసుకొచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. మూవీస్కి అయితే వెళ్తున్నాం కానీ ఇంక ఇలా పార్కులకి వాటికి అసలు బయటికి రావట్లేదు. చలికాలం కదా, పార్కులు ఏమో ఈవినింగ్ పూటే తీస్తారు. ఇంకా చలి ఎక్కువగా ఉంటుందనేసి బయటికి తీసుకురావట్లేదు. చాలా రోజుల నుంచి నాకే గొంతు నొప్పి తగ్గట్లేదండి. పిల్లలకి ఏదైనా అయితే మళ్ళీ మనమే ఇబ్బంది పడాలని తీసుకురావట్లేదు. ఇంకా పార్క్ అయితే చాలా బాగుంది. అసలు పార్క్ నిండా చెట్లే, ఫుల్ చెట్లండి. పూల మొక్కలు మోడల్ మోడల్గా రకరకాలుగా అసలు కట్ చేశారు. చాలా బాగున్నాయి. ఇందులో ఉన్న చెట్లు కూడా ఎప్పుడోనండి, చాలా సంవత్సరాలు అవుతున్నాయి. పెద్ద పెద్ద చెట్లు అసలు. చెట్లకి లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. ఇది కూడా నేను చాలా రోజుల నుంచి వస్తున్నాను కానీ నేను చూసినట్టు నాకేం అనిపించలేదండి. సడన్గా ఆ ఏనుగు బొమ్మ అవి కనపడ్డాయి నాకు. ఇంకా పార్క్ అయితే ఎంత నీట్గా ఉందో, జనం అయితే విపరీతంగా ఉన్నారండి అసలు. అసలు చాలా ఉన్నారు. మేము 2 సార్లు వెళ్ళాము. 2 సార్లు కూడా అలాగే ఉన్నారు జనము. సంక్రాంతి రోజు, కనుమ రోజు వెళ్ళాము. ఇంక ఇవైతే నిజంగా పువ్వులేనండి, చామంతి పువ్వులు అవి. గొంతు చాలా నొప్పిగా ఉందండి. అసలు వాయిస్ ఇవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంది నాకు. అది పెయిన్ వచ్చినప్పుడు ఆపేస్తేనే మళ్ళీ మాట్లాడగలుగుతున్నాను. మెడిసిన్స్ తీసుకుంటున్నా నొప్పి ఎందుకో తగ్గట్లేదు.
పువ్వులైతే చాలా బాగున్నాయండి. అన్ని రకాల పువ్వులు కూడా అక్కడ వేశారు. ఇంక ఇలాంటి గుబురు మొక్కలైతే చాలా బాగున్నాయి. బిట్టు అయితే ఆడుకుంటున్నాడు. నాకు కావాలి కావాలి అంటున్నాడు. అదేం మొక్క అయితే నాకు తెలీదు, కానీ చూడటానికి చాలా అందంగా ఉంది. ఇంకా వెనకాలైతే రోజా పూలు. అక్కడ వెనకాల కూర్చున్న ఆవిడైతే ఇంకా నవ్వుతుంది బిట్టు అల్లరికి. బిట్టు ఆ రోజా పువ్వుల దగ్గర కూర్చో ఫోటో తీస్తాను అంటే అస్సలు బిట్టు నేల మీద నిలబడట్లేదు, ఓ డ్యాన్సులు చేసేస్తున్నాడు. పార్క్ అయితే మాత్రం చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను త్వరలో ఇక్కడికే వాకింగ్కి మా పెద్దబాబుని దింపు అని అడుగుదాం అనుకుంటున్నానండి. చాలా బాగుంది అసలు. ఇక్కడ జిమ్ టైప్లో కూడా ఉన్నాయి. మార్నింగు మగవాళ్ళకి, ఈవినింగు ఆడవాళ్ళకి. అవి కూడా చాలా బాగున్నాయి. 2 గంటలు మార్నింగ్ మగవాళ్ళకి, ఈవినింగ్ ఆడవాళ్ళకి. పిల్లలైతే ఎంత ఎంజాయ్ చేశారో అసలు. బాగా చిన్నపిల్లల్ని దాని మీద జారబెట్టి వీడియోలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా అందరూ ఫోటోలు వీడియోలేనండి. ఇక్కడైతే బిట్టు ఇలా నడిపించమని అడిగాడు నన్ను. ఇంకా నేనే వీడియో తీసుకుంటూ నేనే వాడి కోరిక తీరుస్తున్నాను. అందులో సరిగ్గా తీయలేకపోయానేమో అనుకుంటున్నాను. ఇవి ఎంత జ్ఞాపకాలుగా ఉండిపోతాయి అంటే పిల్లలతో మనకి అంత జ్ఞాపకాలుగా ఉండిపోతాయి. మా పెదబాబు పుట్టినప్పుడు ఇలాంటి ఫోన్లు అవి చేతిలో లేవండి. మామూలుగా ప్రత్యేకించి ఫోటోలు అవి తీసుకోవడం తప్ప. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా హ్యాపీ. ఇక్కడ చెట్లకి గ్రీన్ లైటింగ్ పెట్టారు, దానివల్ల ఇంత అందం వచ్చింది. మా పెద్దబాబు ఏమో కొంచెం దూరంగా ఉన్నాడు. ఇక్కడ ఫోటోలు తీసుకోవాలని నేనైతే చాలా ప్రయత్నించాను, కానీ అసలు కుదరలేదు. ఈ చెట్టు పేరు కూడా ఏంటని అక్కడ చాలామందిని అడిగాను, ఎవరూ చెప్పలేదండి. మీకు తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి. ఇదైతే చాలా పెద్ద చెట్టు అండి. ఇక్కడ ఇవి బాతులు అనుకుంటండి, బాతులే అనుకుంటా, నాకు కూడా తెలియట్లేదు. దూరం నుంచి తీసాను ఆ వీడియో జూమ్ చేసి. మా పిల్లోడికైతే బాగా నచ్చినాయి అవి, నాకు కావాలి నాకు కావాలి అన్నాడు. జనం అయితే అస్సలు ఖాళీ లేరు. పిల్లలు తప్పిపోతే ఇంక దొరకడం చాలా కష్టం అన్నమాట. అంత జనం ఉన్నారు. మామూలుగా అయితే కొంచెం తక్కువే ఉంటారు, కానీ పండగ కదండి, ఫుల్ జనాలు ఉన్నారు అసలు. కానీ ఉన్నంతసేపు అస్సలు బోర్ కొట్టలేదు. ఎవరైనా సరే ఎంజాయ్ చేయాల్సిందే, అంత నీట్గా ఉంది.
మీరు ఎలా ఎంజాయ్ చేశారు, మీరు ఎక్కడికి వెళ్ళారు అని తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ 101 మంది అయ్యారు. 99 ఉన్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు చేసుకుంటే 100 అవుతారని ఎదురు చూశాను. తెల్లారేసరికి ఇద్దరు చేసుకున్నారండి. చాలా సంతోషంగా అనిపించింది. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అస్సలు వృధాగా పోదు. ఇక్కడ పడవలు ఇవన్నీ ఉంటాయండి. చెరువు పెద్దది. ఇప్పుడు ఎందుకనో మరి అక్కడ ఎవరు లేరు. ఉంటే కనుక ఎక్కుదాం అనుకున్నాం కానీ అవి తీయట్లేదు. ఈ లైటింగ్స్ అయితే మాత్రం భలే పెట్టారండి. అసలు పార్క్ మొత్తానికి కూడా ఇవే చాలా హైలైట్. మా వారు మిస్ అయ్యారండి, మేము మాత్రమే వెళ్ళాము. మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారు తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇవాళ వీడియో అయితే ఇంకా ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి.